హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్న చెప్పిన కదా egg biryani చేసిన అని చెప్పేసి. అదేమో నిన్న మా సార్‌తోని రింగ్ లైట్ కోసం గొడవపడ్డా. ఆడికే ఆ వీడియో అయితే అయిపోయింది. మళ్ళా ఇంకా వీడియో లెంతీ అయిపోతదని చెప్పేసి నిన్న చేసిన egg biryani అయితే మీకు చూపించలేదు. ఇక్కడైతే ఈరోజు కాదు, నిన్నటిదే అనమాట. ఈరోజు వాయిస్ చెప్పి ఈరోజు నైట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ నేను ఎగ్స్ అయితే బాయిల్ చేసిన. ఆ తర్వాత నాకు గుర్తొచ్చింది ఏంటి అంటే ఫ్రిడ్జ్‌లో పోయి చూస్తే టమాటోస్ అయిపోయినాయనమాట. ఇంకా నేను ఇక్కడ తెలుగు అక్క ఉందని చెప్పినా కదా! ఇద్దరం పోయి అయితే బయట వెజిటబుల్స్ తెచ్చుకోవడానికైతే వచ్చినాము. నేను ఎక్కువగా అయితే వెజిటబుల్స్ బయట ఎప్పుడూ తీసుకోను. ఎప్పుడో ఒకసారి ఇలా వర్షం పడి వచ్చినట్టు అట్లయితే నేనైతే తీసుకుంటాను. ఎందుకు అంటే ప్రతి సాటర్‌డే మా సారే వెజిటబుల్స్ 1 వీక్‌కి సరిపడా తీసుకొస్తాడనమాట. ఇంకా మిగతా సామాన్స్ వచ్చేసి, అయ్యో! మిగతా సామాన్స్ అంటే మళ్ళా నేను వాయిస్ క్లియర్ చేసేసరికి ఇదంతా వేరేలాగా పోతుందనమాట. నాకేదో పదాలు పలకొస్తలేనట్టు. నిజంగా చెప్పాలంటే కొన్ని పదాలైతే అంత స్పష్టంగా రావు. ఏం కాదు, కాలమైతే నడుస్తూ ఉంది. ఇక ఇక్కడైతే వెజిటబుల్స్ తీసుకోవడానికి వచ్చినాం కదా! ఇక్కడ ఇది రాడిషు. ఇప్పుడు వింటర్ సీజన్ కదా! మస్తు రాడిష్ దొరుకుతది. అగో వంకాయలు. ఆ తర్వాత చిక్కుడుకాయలు మీకు కనిపించినాయి. దాంట్లో అయితే గింజలే ఉండవు. అసలు వీటిని ఎట్లా వండుకోవాలో ఏమో అసలు. ఇక నేనైతే వీటిని తుంచి వండుతా అనమాట. తుంచి అంటే ఇట్లా సన్నగా ఫస్ట్ నైఫ్‌తోని ఇట్లా పొడవుగా ఉంటాయి అట్లా కట్ చేసి కొంచెం సన్నగా కట్ చేస్తే మన కరివేపాకు కనుక ఉడకబెడితే ఎట్లా అనిపిస్తే అట్లా అనిపిస్తాయి ఆ చిక్కుడుకాయలు. టమాటోస్ తీసుకొనైతే ఇంకా ఇంట్లోకి వచ్చేసాననమాట. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎట్లా అంటే మళ్ళీ ఈ వీడియో కూడా మళ్ళీ ఎక్కువ లెంతీ అయిపోవద్దు. మళ్ళీ ఎక్కువ లెంతీ అయిపోవద్దంటే నేనేం చేయాలి? ఫాస్ట్ ఫాస్ట్‌గా చూపించాలి. ఫస్ట్ అయితే ఇంకొక గిన్నెలో నీళ్ళు తీసుకొని మసాలాలు వేసుకొని కొంచెం ధనియా పత్తా, ఆ తర్వాత తేజ్ పత్తా. ఇది తేజ్ పత్తా అంటారు. మన దగ్గర కూడా తేజాకో ఏమో అంటారు. ఇక ఆ బిర్యానీ ఆకైతే తెంపుకొని వచ్చి ఇక ఎసరైతే గ్యాస్ మీద పెట్టేసిన. ఇక ఆ తర్వాత బియ్యం కూడా కడిగేసుకొని పక్కన పెట్టుకున్న. ఇప్పుడైతే గుడ్లు ఉంటాయి కదా, వాటిపైన పొట్టు తీసేసి ఇలా అయితే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. గుడ్లన్నా ఒకటే, ఎగ్స్ అన్నా ఒకటే. మనం తెలుగులో గుడ్లు అంటాము. ఇక మనకేంటంటే కొన్ని ఇంగ్లీష్ పదాలు గుర్తొచ్చే వరకు మస్తు టైం పడుతుంది అనమాట. ఇక అందుకని చెప్పేసి నేను ఇట్లా గుడ్లు అని చెప్పేసి తెలుగులో అన్నా. అక్కమ్మ నీకు ఈ మాత్రం ఇంగ్లీష్ కూడా రాదా అంటే కొన్నిసార్లు ఆ నోటికి అంత వెంటనే రాదనమాట. ఇక ఎగ్స్ ఉన్నాయి కదా, దాంట్లో కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఇలా కలిపేసుకున్నాను. మొన్న అన్నము హీటర్ మీద పెట్టి నేను విషయం చదివిపిస్తుంటే అట్లనే మర్చిపోయినా, అది మొత్తం మాడిపోయింది. ఈ గిన్నె 2 రోజుల నుంచి తోముతున్నా, సగం క్లీన్ అయిపోయింది. అక్కడక్కడ మీకు నల్ల నల్లగా కనిపిస్తుంది, ఏమీ అనుకోకండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే ఎగ్స్ వేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఎగ్స్‌ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఏంటి అంటే కొంచెం గోల్డెన్ కలర్ కావాలి. మనకు తినేటప్పుడు కూడా కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి అనమాట. ఒకవైపు అయితే ఎగ్స్ ఫ్రై అవుతున్నాయి. ఇంకో వైపు అయితే గ్యాస్ మీద నేను ఎసరు పెట్టేశాను. ఎసరు అంటే తెలుసు మన బగారన్నంలో ఏమేమి వేస్తాం అయ్యే పెట్టేసిన. అది కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత నేను బియ్యం వేస్తాను అనమాట. ఇక ఇక్కడ చాపర్ ఉంది కదా! ఇక చాపర్‌ని ఎందుకు మనం యూజ్ చేసుకోకుండా ఉండాలి? ఒకవైపు ఫ్రై చేసుకుంటున్నా, ఇంకోవైపు చాపర్‌లో ఆనియన్స్ వేసి అయితే చాప్ చేసుకుంటున్నాను. ఇది వచ్చినప్పటి నుంచి నాకు చాలా టైం సేఫ్ అవుతుంది. ఏంటి అంటే ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేస్తుంది. నేను ఎప్పుడైనా సరే కూరలో ఏం చేస్తానంటే ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేస్తాననమాట. ఇంకా ఎగ్ కర్రీ వండినప్పుడు ఆనియన్స్‌ని చిన్నగా కట్ చేయడానికి నాకు చాలా టైం పడతది. ఈ చాపర్ వచ్చినప్పటి నుంచి కొంచెం మంచిగా అనిపిస్తుందనమాట. వెజిటబుల్స్ కట్ చేయాలంటే బోర్ ఏం రావట్లేదు. ఒక 2 ఆనియన్స్ అయితే చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఒక కప్పులో. ఆ తర్వాత ఒక 2 టమాటోస్ తీసుకున్నాను. ఈలోపు అయితే ఎసరు మంచిగా మరిగిపోయింది. ఇప్పుడైతే బియ్యం వేసుకుంటున్నాను. ఏంటి అంటే మనం గంజి వంపాలనమాట. గంజి అంటే ఇప్పుడు ఆ వాటర్ బాయిల్డ్ అయిపోయిన తర్వాత ఆ వాటర్‌ని తీసేయాలి. ఎందుకంటే ఇక అన్నం వండేటప్పుడు మనం గంజి అంటాం కదా! ఈడ కూడా అట్లనే వాడిననమాట. ఇక ఈలోపు కూడా మనకు ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. వాటినైతే పక్కకు తీసుకుంటున్నాను. నిన్న వీడియోలో నా వాయిస్ మంచిగా లేదని చెప్పినగా, ఇగో ఇయ్యాల కూడా అదే పరిస్థితి. మస్తు గొంతు నొప్పి అయింది. గొంతులో మొత్తం గరగర లెక్కలా అనిపిస్తుంది అనమాట. మీరు ఏం పట్టించుకోకండి. ఇగో ఇక్కడ చూసిందా మళ్ళా గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత మసాలాస్ ఉంటాయి కదా, కొంచెం సాజీరా, కొంచెం చెక్క, తర్వాత లవంగాలు అవన్నీ వేసుకున్న తర్వాత ఇందాక నేనైతే చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టమాటోస్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా చక్కగా కలిపేస్తున్నాను. ఇందాక ఫస్ట్ నేను ఆనియన్స్ వేసే ముందు ఆయిల్ అయితే చాలా వేడైపోయింది కదా! మనం ఏంటి అంటే ఇలాంటి వాటికి అంత వేడిగా పెట్టొద్దు అనమాట. కొంచెం లైట్గానే పెట్టాలి. ఇలా చిన్నగా చాప్ చేసిన వెజిటేబుల్స్ అయితే తక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మరి అక్క నువ్వెందుకు అట్లా పెద్ద మంట పెట్టినావు అంటే, నేను హీటర్ ఆన్ చేసి ఆ మసాలాలు తీసే వరకే ఆయిల్ అయితే వేడైపోయింది. ఇక్కడైతే కొంచెం పసుపు, కారం, సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మళ్ళీ వాటిని కూడా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇగో గిట్ల ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే కొద్దిసేపు ఉడకనిస్తున్నాను. ఇగో గిట్ల అయితే పక్కన మంచిగా ఇట్లా గ్రేవీ లెక్క వచ్చింది కదా! ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ అంతా పెరుగేసుకున్నాను. అక్క నువ్వు 2 టేబుల్ స్పూన్ వేసుకోలేదు, 3 టేబుల్ స్పూన్ వేసుకున్నావు, మరి 2 అని ఎందుకు చెప్తున్నావు అని అడగొచ్చు మీరు. ఏంటి అంటే నేను వేసిన పెరుగు కొంచెం లిక్విడ్గా ఉందనమాట. అందుకే అది 2 టేబుల్ స్పూన్ కిందకి వస్తుంది. అందుకే అట్లా చెప్పిన. ఆ తర్వాత ఒక చాయ్ గ్లాస్ అని వాటర్ వేసుకొని అయితే అది బాయిల్డ్ అవుతానికి పక్కన పెట్టిన. ఈ లోపు అయితే రైస్ మంచిగా ఉడికిపోయిందనమాట. కొంచెం ఒక 70% ఉడికిపోవాలి. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, వీటన్నిటిని తీసేసుకుందాం మనం. ఇగో వాటర్ తీసేసుకున్న తర్వాత ఇగో గిట్ల పొడి పొడిగా అయితే రైస్ వచ్చింది. అప్పుడప్పుడు చేస్తా egg biryani, ఫస్ట్ టైం ఏం కాదు.
ఈలోపు ఇక్కడ హీటర్ పైన ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు గ్రేవీ కూడా సరిపోయింది కదా! ఎలాగ చాయ్ గ్లాస్ అన్ని వాటర్ వేస్తే కొంచెం ఇంకినట్టుగా అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా! అవి కూడా వేసుకొని మంచిగా అయితే కలిపేస్తున్నాను. ఇగో మనకు గ్రేవీ అయితే గిట్లుండాలి. మరీ లూజ్‌గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉంటే అన్నంలో కలవదనమాట. మనకేంటి అంటే ఇప్పుడు egg biryani తినేటప్పుడు కొంచెం ఇది గట్టిగా అయిందనుకో వేరే కర్రీ అవసరం పడతది. అందుకే కొంచెం ఇలా ఉంటే సరిపోతుంది. నేనేం చేసినా అంటే అవి ఎగ్స్ అన్నీ పక్కకు తీసిన తర్వాత గ్రేవీ ఉంటది కదా! ఫస్ట్ దానిపై నుంచి రైస్ అయితే పెట్టుకొని కొన్ని ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇక మన కూరలలో మస్తు కొత్తిమీర వేస్తా అనమాట. ఇప్పుడు బీహార్లో మస్తు దొరుకుతది కదా వింటర్ సీజన్‌లో. ఇక మీరు అన్నీ మస్తు కొత్తిమీరనే చూస్తారు నా కూరలల్లో. ఇప్పుడు ఇందాక ఎగ్స్ పక్కన పెట్టినా కదా! ఆ ఎగ్స్ కూడా వేసేసుకొని మళ్ళీ పైనుంచి అయితే అన్నం వేసుకుంటున్నాను. ఇది బాస్మతి రైస్ అనమాట. నేను ఫ్లిప్‌కార్ట్ నుంచి తీసుకుంటే నాకు అన్నీ విరిగిపోయిన రైస్ వచ్చింది. ఇక నేనేమనుకున్నానంటే ఒక 10 కేజీస్ తీసుకున్నాను. ఈ బియ్యం అయిపోయిన తర్వాత వేరే బియ్యం వాడదాం అన్నట్టుగా ఇవే వాడుతున్నాను. లేకపోతే మీరైతే నార్మల్ బియ్యంతోని కూడా చేసుకోవచ్చు, మంచిగొస్తది. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ మళ్ళా కొంచెం కొత్తిమీర వేసుకొని పైనుంచి 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని మళ్ళీ అయితే దమ్ పెట్టేస్తున్నాననమాట. పెట్టి ఒక 10 నిమిషాలైతే మనం మంచిగా దమ్ అవ్వనివ్వాలి. ఇగో ఇడైతే 10 నిమిషాలు అయిపోయింది. ఇగో నా హీటరు ఇంత స్లోగా మండుతది. 10 నిమిషాల తర్వాత కూడా పైన ఉన్న గిన్నె ఉంది అది లైట్‌గా కాలుతదనమాట. ఇక నేనైతే మూత తీసేసాను. మన బిర్యానీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. నువ్వు ఎట్లా చెప్తున్నావు అక్క చూడకుండానే అనొచ్చు. ఆల్రెడీ రైస్ అయితే ఒక 70% ఉడికిపోయింది. మన ఎగ్స్ ఉడికిపోయినాయి. కర్రీ కూడా మంచిగా బాయిల్ చేసుకున్నాం కదా! ఒక 10 మినిట్స్‌లో ఖచ్చితంగా బిర్యానీ రెడీ అయిపోతది. మళ్ళీ నేను మూత పెట్టేసిన. ఇక ఈలోపే విషు కన్నయ్యని ఇద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చిన. ఇందాక బిర్యానీ దమ్ వేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్‌గా హీటర్ ఆఫ్ చేసి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చాననమాట. ఇక ఈరోజు కొంచెం స్పెషల్ చేసినాం కదా! మా సార్ వచ్చినాక తినాలని చెప్పేసి ఇక పిల్లలకి చెప్పిన పప్పు వచ్చినాక తిందాం నాన్న అంటే సరే మమ్మీ అన్నారు. ఈ లోపు అయితే నేను బట్టలు ఆరేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా! నేను ఇంట్లో ఇష్టంగా చేసుకునే ఫస్ట్ పని ఏంటి అంటే ఇలా బట్టలు ఆరేయడం. తర్వాత గిన్నెలు తోమడం, సదరడం నాకైతే చాలా ఇష్టము. ఇక మిగతా పనులంటే కొంచెం సర్లే చేద్దాంలే అన్నట్టుగా ఉంటది. కానీ బట్టలు ఆరేయడం, గిన్నెలు తోమడం అయితే నేను ఫస్టే అనమాట. నాకు ఇంట్రెస్ట్, నేను ముందే ఉంటాను. అదొకటి హ్యాపీగా చేస్తా ఈ 2 పనులనైతే. బట్టలు ఆరేసేసాను. ఇక ఈ లోపు ఏం చేసినానంటే బట్టలు ఆరేసిన తర్వాత మా కన్నయ్య, మా విషునైతే చదివిపిచ్చిన. అది మీరు నిన్నటి వీడియోలో చూడొచ్చు. ఇక ఎట్లాగో egg biryani చేసినా కదా! వింటర్ వచ్చింది. వింటర్ రాగానే మాకు రోజు ఒక రొటీన్ ఉంటదనమాట. ఏంటి అంటే పెరుగులో కొంచెం ఆనియన్, కొత్తిమీర ఇట్లా కొంచెం దంచినట్టు చేసుకొని కొంచెం సాల్ట్ ఏసుకొని raita లాగా తింటామనమాట. వింటర్‌లో ఎప్పుడు ఇలాగే తింటాము. అయితే మొన్నటిదాకా చాపర్ లేదు గదా! ఒక చిన్నది రోలు అని ఉంటది గదా! అల్యూమినియంతో వస్తది. దాంట్లో ఆనియన్, కొత్తిమీర, కొంచెం సాల్ట్ ఏసుకొని దంచి నేను పెరుగులో కలిపి మేము తినేవాళ్ళమనమాట. టేస్ట్ అయితే చాలా బావుంటది. ఇప్పుడు చాపర్ వచ్చింది గదా! ఇక చాపర్‌లో ఒక 2 ఆనియన్స్, కొంచెం కొత్తిమీర ఏసేసుకొని ఇలా అయితే చాప్ చేశాను. ఆల్రెడీ అయితే పెరుగు నైటే తోడేసిన గదా! మంచిగా తోడుకుంది. ఇప్పుడు వింటర్ కదా! పెరుగు గూడా తోడుకోవడానికి మస్తు కష్టమైతది. ఇక వచ్చేది డిసెంబర్ గదా! ఇంకా చలి అయితే మస్తు ఉంటదనమాట. ఇగ పెరుగులో అయితే ఏసేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ ఏసుకొని raita అయితే రెడీ చేసుకున్నా. మరి ఇది అందరు ఇట్లా చేస్తారో చేయరో నాకు తెలవదు గానీ నేనైతే గిట్ల చేస్తా. కొత్తిమీర, ఆనియన్ పెరుగులో వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బావుంటుంది. ఒక్కసారి నన్ను నమ్మి మీరైతే ట్రై చేయండి. నాకైతే ఇది చాలా ఫేవరెట్ అనమాట. మా కన్నయ్య, మా విషు కూడా మంచిగా తింటారు అన్నము ఆ పెరుగుతోనే. ఇక అంతా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? ఇంకోసారి గిన్నెలు తోమాలి కదా! ఆల్రెడీ మీరు చూడొచ్చు నిన్నటి వీడియోలో 3 సార్లు గిన్నెలు తోమిన ఒకటే రోజుల. ఇది కూడా అదే నిన్నటి వీడియోనే కదా! వాయిస్ మాత్రం ఈరోజు చెప్పి అప్‌లోడ్ చేస్తున్నాను. ఇక పిల్లలు వచ్చిన టిఫిన్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఇందాక బిర్యానీ చేసినా కదా! 2, 3 గిన్నెలు ఉంటే వాటినైతే తోమేస్తున్నాను నేను. ఇక్కడ మీకు పక్కన కనిపిస్తున్నాయి కదా హనీ సీసాలు. నేను మొన్నటిదాకా విషుకు, కన్నయ్యకు పాలల్లో హనీ కలిపిచ్చేదాన్ని. కొన్నిసార్లు ఏంటంటే బయట మంచిగా మాకు ప్యూర్ హనీ దొరుకుతుంది. కొన్నిసార్లు దొరకనప్పుడు ఇలా ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకుంటామనమాట. వాటన్నిటిలో నేను కొన్ని అవే ఉప్పులు, పప్పులు ఉంటాయి కదా! అవన్నీ ఫిల్ చేసుకొని అయితే ఇలా యూస్ చేసుకుంటున్నాను. ఇక మా సార్ అయితే గిన్నెలు తోమేలోపు ఇంకా విషుని కన్నయ్యని చదివిపించినాక మా సార్ వచ్చిండు. మరి ఈరోజు నేను బిర్యానీ చేసినా కదా! మరి ఎంత ఆకలైనా సరే స్పెషల్ చేసినా కాబట్టి మా సార్ వచ్చినాకనే తింటా అని చెప్పేసి మా సార్ కోసం అయితే నేను నా పిల్లలు వెయిట్ చేసినాం. ఆయన అయితే వచ్చేసిండు. ఇక రాగానే ఇక అన్నం తిందామా అంటే మా సార్ ఏమన్నాడు తెలుసా? నువ్వు అప్పుడే తినేస్తావు కదా! ఇప్పటిదాకా నా కోసం వెయిట్ చేసినావు అంటే ఎవరైనా సరే మిగతా నార్మల్‌వయితే టకా టకా తినేస్తాం గానీ, ఏదైనా స్పెషల్ చేస్తే ఇంట్లో వాళ్ళతోని కూర్చొని తినాలనిపిస్తది. ఇంకా అది మనం మనం చేస్తే ఇంకా ఖచ్చితంగా హస్బెండ్‌తో కలిసి తినాలని ఉంటది కదా! నాకు గూడా అట్లనే. ఇక మా సార్ వచ్చిన తర్వాత మా సార్‌కి, పిల్లలకి అయితే బిర్యానీ పెట్టేసిన. ఇగో గిది నా raita అన్నట్టు. ఇదైతే మంచిగుంటది బిర్యానీలకు. ఇంకా మా విషు, మా కన్నయ్య egg biryani, egg biryani అని చెప్పేసి వాళ్ళు తింటున్నారు. వాళ్ళకేంటి అంటే ఫస్ట్ నేను ఇందాక కొంచెం ఇడ్లీ ఉంటే తినిపించాననమాట కొంచెం ఫ్రై చేసి. ఇక మా సార్ అయితే egg biryani తింటుండు. మరి ఎట్లుందో ఆయన్నే అడుగుదాము.
ఎట్లుంది?
బాగుంది.
ఏం తక్కువ అనిపిస్తలేదా?
ఏం తక్కువ అంటే నాకు నా లెక్క ప్రకారంగా నాకు నా కోసం కొంచెం మసాలా తక్కువ వేసినావు. అంతే కదా.
కాదు, తింటుంటే ఏమన్నా ఆనియన్ అన్న తినాలనిపిస్తలేదా?
ఆనియనా ఉంటే ఏం లేకుంటే ఓకేనా?
నేను పెట్టుకుంటున్నా.
ఆనియన్ లేని biryani కంప్లీట్ కాదుగా.
తేనా మరి?
నేను తెస్తాను. తేనె అంటావు కానీ సరే తెస్తాను, లేవచ్చు కదా. లేవవు, నేను తెస్తుంది. కూర్చో, ఆగు, ఆనియన్స్ తెస్తా.
చూసిరా ఫ్రెండ్స్, నేను అడగాలి కదా ఆనియన్స్, మేము అడగాం. ఆమెకు ఆనియన్ లేకపోతే ముద్ద దిగదు. ఆమె తేనా తేనా 2 సార్లు అన్నాక తెస్తా తెస్తా అని ఇప్పుడు లేచిపోయిందా. అట్లుంటుంది మీ ఫ్రెండ్ ముచ్చట. జర అడుగురి కమెంట్లల్లా. మమ్మీ చూస్తుంటావా? వాళ్ళు చూస్తుంటావే? ఇద్దరు చూస్తుంటావా? ఇద్దరు చూస్తుంటావు.
నేను పోయినాక ఏమో మాట్లాడినట్టు అనిపించింది సార్ నాకు. ఏం మాట్లాడినా చెప్పు సార్.
వీడియో ఎడిట్ చేస్తావు కదా,
నాకు ఆనందం
అయ్యా
వీడియో ఎడిట్ చేసేటప్పుడు తెలుస్తుంది.
అయ్యా ఇప్పుడు చెప్పురా ఫస్ట్. ఇప్పుడు మంచిగా ఉంటుంది.
మా అన్నకి ఇది ఇష్టము,
నీకు మంచి మొగుడు దొరికిండే.
మమ్మీ అంటే నాకు ఇష్టము.
అంటే ఏ విషయంలో బట్టి
అన్నీ కోఆపరేట్ చేస్తున్నా.
నాకు మమ్మీ ఎగ్
ఏం కోఆపరేట్ చేస్తున్నావు, ఏం చేస్తున్నావు చెప్పు. అన్నీ అంటే ఏంది?
ఫ్రెండ్స్ని అడిగే చెప్తారు వాళ్ళే, నాకు మా ఆయన ఇట్లా అంటుండు, మంచి మొగుడు దొరికిన అంటుండు, నిజమా అబద్ధమా అని ఒకసారి అడగాలి.
నీదే నీకే. పప్ప నాకే చూడు.
అన్నంలో పెట్టుకుని తినాలన్నా.
నీకు నువ్వు మంచి మొగుడన్నా అనిపించింది కదా, దేంట్లో అని కూడా చెప్పాలి కదా.
ఒక్క విషయం లేదు, అన్ని విషయాలల్లా.
ఆహా, కానీ అది నువ్వు చెప్పొద్దు కదా, నేను చెప్పాలి. నేను చెప్పాలి అది. నువ్వు చెప్పు, నీకు మంచి పిల్లని దొరికిందా దొరకలేదా?
అన్నం తింటేప్పుడు పంచ ఈరోజు మంచి వీడియో అయినా. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటప్పుడట వాళ్ళిద్దరు దేంట్లో పంచాయతీ పెట్టుకోరో ఆ విషయం గురించి మాట్లాడుకుంటే ఫ్రెండ్షిప్ పెరుగుతుందట. ఇప్పుడు మన కాంట్రవర్సీ ఉన్న విషయం గురించి మాట్లాడుకోవద్దు, దాన్ని పక్కకు పెట్టాలి, వేరే విషయాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు నేను మంచోనా నువ్వు మంచోను అంటే పంచాయతీ, ఈ అన్నం తిన్న తృప్తి కూడా ఉండదు. వేరే విషయాలు మాట్లాడు,
అంటే నీకు మంచి భార్య దొరకలేదు అని చెప్పేసి నీకు అనిపిస్తుంది.
ఆ ఒక్కటి తప్ప వేరేది మాట్లాడే అంటున్నా. పెరుగుపోయినా
ఇప్పుడు egg biryani చేసినాగా, ఇవాళ నేను ఒక్కదాన్నే చేసిన. ఆగు, అరుగుతుంది అన్నం.
చెప్పే.
అన్నం అరుగుతుందంటే చెప్పు చెప్పు అంటావు, కిందకి దిగొద్దా? అగో చూసినావా, నేను తినిపిస్తేనేమో మా ఆయన తినడంట, కానీ నా ప్లేట్లకి తీసుకుంటాడు ఆయన.
మాట్లాడుతున్నావు కదా.
మొన్న ఇప్పుడు egg biryani చేసిన కదా, మొన్న నాకు మా అన్న మెసేజ్ చేసిండు, నువ్వు బాగా చేసే చికెన్ బిర్యానీ కోసం నేను వెయిట్ చేస్తున్నారా, ఆ బ్లాగ్ ఎప్పుడు చేస్తారా అని అడిగిండ్రు.
ఈరోజు ఏమారా?
ఈరోజు ఫ్రైడే.
ఫ్రైడే కదా, మళ్ళీ వెనస్డే రోజు చికెన్ బిర్యానీ బ్లాగ్
చేస్తావా? నేను ఏం చెయ్యను, నేను ఏం చేయను, ప్రాసెస్ నేను చెయ్యను, చెప్పను.
ఈవినింగ్ చేస్తా.
నువ్వంతా నువ్వే చికెన్ బిర్యానీ చేయాలి.
ఇన్ని రోజులు నువ్వు చేసి పెట్టినట్టు మాట, ఈమె ఇన్ని రోజులు ఈమె చేసి పెడితే ఇక్కడ కూర్చొని తిన్నట్టు మాట్లాడుతుందా? నేను వీడికి వచ్చినాక నేను సొంతం వండుకోలేదు, ఇక్కడ మా అమ్మ వండుతుంటే నేను చూడలేదా?
సరే.
నేను చేస్తాను రాజు, నువ్వు ఆమెనేం పట్టించుకోకు, జర ఆగు, మధ్యలో మాట్లాడకు, నువ్వు పట్టించుకోకు.
సరే ఫ్రెండ్స్, ఈరోజు ఎవరు చేసిండ్రు?
నేను మన ప్రాసెస్లో, మన బ్యాచిలర్ ప్రాసెస్లో మనకు నీకు కూడా ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది ఆల్రెడీ ఆఫీస్లలో. మన ప్రాసెస్లో మనం ఎట్లా చికెన్ బిర్యానీ ఎంత స్పైసీగా చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుందో నేను చేస్తా. బుధవారం నాడు నేను చేసి చూపిస్తా ఎంత నీట్గా ఉంటుందో నువ్వు చూసినాక.
ఇంతకు నీకు తెలుసా మా అన్న తెలుసా రాజన్న అంటే? రాజు అని చెప్పేసి వీడియోలో చెప్తున్నావు కదా, నీకు తెలుసా అసలు?
ఏ అవును, గమ్మ చేస్తారు బొల్లపల్లి మా వాళ్ళ కొడుకులు ఇద్దరు.
ఎవరు?
పెద్ద ఆయన పేర్లు అంటే క్లియర్గా పేర్లు గుర్తుండవు, కానీ నాకు ఫేసులు గుర్తుండవు.
ఆహా.
నేను మాట్లాడలేదు, వాళ్ళతో మాట్లాడలేదు నేను.
సరే సరే.
అడగరా ఆ అత్తమ్మ నాకు తెలియదా?
ఆహా, గుర్తుంది.
ఇప్పుడు ఆ బుజ్జి నాకు తెలియదా? ఇప్పుడు పెద్ద ఆయనకి ఇద్దరు బిడ్డలు, ఈయన ఇప్పుడు చిట్టోళ్ళ భర్త నాకు తెలియదా? ఓ ఇంత పొడుగు మాట్లాడతా మొత్తం నాకు ఏం తెలియదు, నేను అమాయకుడిని. ఇక నెత్తి జర్ర అంత నెత్తి పలసగా ఉంటే తెలియలేని కింద అనుకుంటారు వీళ్ళు.
నేను తెలివి లేని వాళ్ళు అట్లా అనలే, నువ్వు ఊకనే మర్చిపోతావు కదా, అందుకే అడిగిన. ఆహా, ఇప్పుడు మా అన్న కోసం ఇప్పుడు బిర్యానీ చేస్తా అంటావు.
బరాబర్ చేస్తా.
ఎప్పుడు చేస్తావు? ఎప్పుడు చేస్తావు?
బుధవారం నాడు చేస్తానే.
సరే చూస్తా.
నీళ్ళకి అనుకుంటున్నావా రాజు? ఆమె నమ్ముకోకు, నన్ను నమ్ముకో.
నువ్వు ఎన్ని చేసినా కూడా మా వాళ్ళు ఎవరు నీ పార్టీలకు రారు.
వస్తారు నువ్వు. ఇంకొకటి చెప్పనా, నేను ఎవ్వరిని నా పార్టీలోకి రమ్మని నేను ఆహ్వానించను, కానీ వాళ్ళకంటూ నేనేందన్నా తెలుసు వాళ్ళకు, వాళ్ళ మనసులలో ఉంటుంది ఆల్రెడీ. మనం చెప్పాల్సిన పని లేదు, నేను సంథింగ్ నేను సంథింగ్ అని. వాళ్ళు రోజు మనలో చూస్తుంటే మన మాట విధానాలు బట్టి వాళ్ళకు కూడా అర్థమైపోతుంది నేను ఏంటిది అనేది. నీ లెక్క నేను డబ్బా కొట్టుకొని రోజు నేను ఇది నేను ఇది నేను ఇది అని.
నేను ఇది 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 అని నేను ఏం డబ్బా కొట్టుకున్నా చెప్పు. నువ్వేమో నా అన్నం తీసుకున్నావు, నా కొడుకేమో ఎగ్గు తీసుకుంటు, మరి నేనేం తినాలి చెప్పు.
వేసుకో, ఎగ్గేనా
ఏమొద్దు.
అన్నం పెట్టుకో. ఆడు తినండి, ఆడు వేసుకో. అవునా,
నేను చెప్పిన అన్ని బుక్ చేసినావా? ఏమన్నా తీసేసినావా?
చూపిస్తా చూడు, చూపిస్తా.
అందుకే నీతోనే ఇప్పిస్తున్నా నేను.
ఇక నువ్వు మునగాని
నీకు నిమ్మలంగా ఉంటే నడవస్తారు, నీకు గట్టిగా నోరేసుకొని పడితేనే సరిపోతుంది.
ఆగు నాన్న, ఆగు నాన్న, జర ఆగు నాన్న, చూసుకుని.
అగో వీళ్ళందరూ మా విషు దోస్తులు అన్నట్టు వాళ్ళిద్దరు.
వచ్చింది, ఇగో ఇల్లు.
లిక్విడ్ చేయమంటే కదా, సర్పు చేసినావా మళ్ళా?
నీకు లిక్విడా? లిక్విడ్ మస్తు రేట్ ఉంది, మన వల్ల కాదు అది.
అవును, చిప్స్ చేయమంటేగా చిప్స్ చేసినావా? చిప్స్.
ఏం చిప్సే?
నువ్వు అప్పడాలు లేక ఎన్ని రోజులు అవుతుంది సారు? ఎన్ని రోజులు చెప్పాలి నేను అప్పడాలు తెమ్మని?
నీకు అప్పడాలు అందరు ఇంటికాడ చేసుకుంటారు.
ఏడా?
మ్యాగీ మళ్ళీ ఇక్కడ చాకో చిప్స్.
ఆయిల్స్ ఏవి? Oil packets.
ఐదే తక్కువ ఇచ్చింది. ఆయిల్ తక్కువ ఇచ్చింది.
ఎన్ని చేసినావు నువ్వు?
మూడు రెండు ఐదే ఇచ్చింది.
విషయం ఇక్కడ పెట్టినానా?
ఆగునా?
చెక్ చేయి. మళ్ళీ నెక్స్ట్ ప్యాకెట్లో కూడా ఏమో వస్తుందేమో మొన్న వచ్చినట్టు.
రెండే కదా, ఒకటి రెండే కదా.
ఆహా, నేను అంటలేను అట్లా కాదు. ఇప్పుడు మిస్ అయిన ఐటమ్స్ మళ్ళీ నెక్స్ట్ పంపిస్తారని మొన్న ఇన్ఫర్మేషన్ చెప్పా కదా వాళ్ళు.
ఆయన చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటూ కూర్చుంటారు రోజు కదా.
చూడు.
బేటా.
నిన్నటి వీడియోలో చెప్పిన కదా అన్నం తినంగానే ఫ్లిప్కార్ట్ సామాన్ వచ్చిందని, ఆ సామాన్ అయితే చూసేసాము.
ఇక ఇప్పుడు ఏం చేస్తావయ్యా?
ఏ ఇక్కడ ఏంటివే?
ఫస్ట్ వానించి తీయి అంటే అవి తీయి.
తీసాగాని తీసా. ఏయ్.
ఫస్ట్ నువ్వు అవి తీయి ఆ నుంచి.
బీ పెంచక నువ్వు వీడియో బంద్ చేయి.
ఆ?
వీడియో బంద్ చేయి.
మీరు అందరూ అంటారు కదా మా సార్ ఎంతో మంచిగా కష్టపడి నాకు హెల్ప్ చేశాడంటే, అగో ఆడ ఓపెన్ చేసిన యానే పెట్టొచ్చిండు.
గది అవుతుంది. అది.
ఇక ఈయనకొక పిచ్చి, ఇక ఇప్పుడు చాకోస్ ఎప్పుడు చేస్తావు, మ్యాగీ ఎప్పుడు చేస్తావు అని చెప్పేసి ఈడు అడుగుతాడు.
అమ్మమ్మ కాదు.
చెప్పు, మంచిగా చెప్పు ఇట్లా. ఏం తిన్నానా?
నాకు వేడి పాలు కావాలి.
నీకు వేడి పాలు కావాలా? ఎందుకు నాన్న?
నాకు ఇష్టం.
వేడి పాలు ఇష్టమా? దాంట్లో ఏమైనా వేసుకుంటావా? ఏం వేసుకుంటావు?
చాకో.
చెప్పలే. అగో ఇప్పుడు మధ్యాహ్నం 2:30 అవుతుంది టైము. ఈవినింగ్ చేస్తా నాన్న, ఈవినింగ్. ఓకే, సాయంత్రం.
వీడియో అయితే ఇలా పూర్తయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.